Hi friends, welcome to our channel. ఈరోజు నేను తమిళ్ లాంగ్వేజ్లో 2025లో విజయ్ సేతుపతి నటించినటువంటి ఒక మంచి యాక్షన్ క్రైమ్ థ్రిల్లర్ మూవీ స్టోరీని ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. అదే Ash movie. Now let start our video. Open చేస్తే మూవీ స్టార్టింగ్లో యోగి బాబు ఎయిర్పోర్ట్లో ఎవరి కోసమో వెయిట్ చేస్తూ ఉంటాడు. సరిగ్గా అదే సమయంలో అక్కడికి బోల్ట్ మనీ అనే వ్యక్తి వస్తూ ఉండగా అప్పుడే బోల్ట్ మనీకి దుబాయ్ సెంట్రల్ జైలు నుంచి ఒక వ్యక్తి ఫోన్ చేస్తాడు. నువ్వు మలేషియాకి వెళ్ళావని నాకు అర్థమయ్యింది, నువ్వు అక్కడ నీ కొత్త జీవితాన్ని ప్రశాంతంగా ప్రారంభించు, కాదని మళ్ళీ నువ్వు పాత పనులు చేయడం మొదలు పెడితే మాత్రం నీ మీద కేసులకి నిన్ను జీవితాంతం కూడా జైల్లో వేయాల్సి ఉంటుంది అని అంటాడు. దాంతో ఆ మాటలు విన్న బోల్ట్ మనీ సరే నాకు అర్థమయ్యింది అని చెప్పి ఫోన్ పెట్టేసి వెంటనే వెళ్లి యోగిబాబుని కలుస్తాడు. ఆ తర్వాత బోల్ట్ మనీ మరియు యోగిబాబు అక్కడి నుంచి వెళుతూ ఉండగా యోగిబాబు ఆ బోల్ట్ మనీని చూసి, బోల్ట్ మనీ ఏమిటి, అసలు ఆ పేరే విచిత్రంగా ఉంది, ఆ పేరు నీకెలా వచ్చింది అని అడుగుతాడు. దానికి బోల్ట్ మనీ యోగిబాబుని చూసి, నా చిన్నతనంలో నా తల్లిదండ్రులు నన్ను వదిలిపెట్టి వెళ్లిపోయారు. ఆ సమయంలో మా ఏరియాలో చాలా దొంగతనాలు జరుగుతూ ఉండేవి. దొంగతనానికి వచ్చిన వాళ్ళు వెహికల్స్ లో వచ్చేవాళ్ళు. అయితే నేను ఆ దొంగతనానికి వచ్చిన వాళ్ళ వెహికల్స్ లో నుంచి నట్లు బోల్ట్లు తీసుకుని అమ్ముకునేవాణ్ణి. ఆ విధంగా నాకు ఆ పేరు వచ్చింది అని అంటాడు. దానికి యోగిబాబు వెంటనే బోల్ట్ మనీని చూసి, ఈ విషయం నా దగ్గర చెప్తే చెప్పావు కానీ ఇంకెవరి దగ్గర చెప్పకు అని అంటాడు. ఆ తర్వాత యోగి బాబు బోల్ట్ మనీని ఒక రెస్టారెంట్ దగ్గరికి తీసుకుని వెళ్తాడు. ఆ రెస్టారెంట్ ని కల్పన అనే ఒక అమ్మాయి రన్ చేస్తూ ఉంటుంది. నిజానికి ఈ యోగి బాబు ఆ కల్పనని లవ్ చేస్తూ తనని పెళ్లి చేసుకోవాలి అని అనుకుంటూ ఉంటాడు. యోగిబాబు బోల్ట్ మనీని ఆ కల్పన దగ్గరికి వెళ్లి తనకి పరిచయం చేస్తూ ఉంటాడు. కట్ చేస్తే మరో పక్క రాజు అనే ఒక పోలీస్ ఆఫీసర్ని చూపించడం జరుగుతుంది. నిజానికి ఈ రాజు ఈ మూవీలో ఒక విలన్ అని చెప్పవచ్చు. ఈ రాజు ఉంటున్న వీధిలోనే ఒక అమ్మాయిని ఒక వ్యక్తి ప్రేమిస్తున్నాను అని ఆ అమ్మాయి ఫొటోస్ని వీడియోస్ని తీసి ఆ అమ్మాయిని బ్లాక్ మెయిల్ చేస్తూ ఉంటాడు. దాంతో ఆ అమ్మాయి వెంటనే పోలీస్ ఆఫీసర్ అయినటువంటి రాజు దగ్గరికి వెళ్లి కంప్లైంట్ ఇస్తుంది. దాంతో కోపం తెచ్చుకున్న రాజు ఆ అబ్బాయిని పిలిచి బాగా వార్నింగ్ ఇచ్చి తన దగ్గర ఉన్నటువంటి వీడియోస్ని ఫొటోస్ని తీసుకుని అప్పటి నుంచి రాజు ఆ అమ్మాయికి ఫోన్ చేసి ఈ రాజు తనని బ్లాక్ మెయిల్ చేయడం మొదలుపెట్టి నువ్వు నా దగ్గరికి వచ్చి పడుకో, లేదంటే ఈ వీడియోస్ ఫొటోస్ వేరే ప్లేస్కి వెళతాయి అని తనని బ్లాక్ మెయిల్ చేస్తూ తనని రోజు అనుభవిస్తూ ఉంటాడు. మరోపక్క రెస్టారెంట్ ఓనర్ అయినటువంటి కల్పన ఆ బోల్ట్ మనీతో మాట్లాడుతూ, నేను ఈ రెస్టారెంట్ ని అప్పు చేసి మరీ రన్ చేస్తున్నాను. నేను ఈ రెస్టారెంట్ ని నడపడం కోసం ఈ మలేషియాలో పెద్ద రౌడీ అయినటువంటి రుద్ర దగ్గర అప్పు చేశాను.
రుద్ర దగ్గర అప్పు తీసుకుని తీర్చడం అంటే చాలా కష్టం. ఎందుకంటే ఈ రుద్ర వడ్డీ మీద వడ్డీ వేస్తూ ఉంటాడు. అయినప్పటికీ నేను చాలా వరకు కట్టేశాను. త్వరలోనే ఆ అప్పును కూడా తీర్చేసి అప్పుడే నేను ఈ రెస్టారెంట్కి ఓనర్ని అవుతాను అని అంటూ ఉంటుంది. అలా తన గురించి చెప్పినటువంటి కల్పన వెంటనే ఆ బోల్ట్ మనీని చూసి, బోల్ట్ మనీ ఏమిటి, నీ పేరు కొంచెం విచిత్రంగా ఉంది అని అంటుంది. దానికి ఆ బోల్ట్ మనీ సమాధానం చెప్తూ, నాకు ఎక్కడ అన్యాయం జరుగుతుందో అక్కడ నేను ఎంట్రీ ఇచ్చి చాలా బోల్ట్గా సమస్యల్ని సాల్వ్ చేస్తూ ఉంటాను కాబట్టి నాకు ఆ పేరు వచ్చింది అని అంటాడు. ఆ మాటలు విన్న యోగి బాబు, వీడు చాలా కంత్రీలాగా ఉన్నాడు, నాకు ఒకటి చెప్పాడు, ఇప్పుడు ఈ కల్పనకి ఒకటి చెప్పాడు అని అనుకుంటూ ఉంటాడు. కల్పన ఆ బోల్ట్ మనీని చూసి, సరే నీకు ఈ రెస్టారెంట్లో జాబ్ కన్ఫర్మ్ అయిపోయింది, రేపటి నుంచి కంటిన్యూగా రెస్టారెంట్కి వచ్చి పని చూసుకో అని చెప్పి పంపిస్తుంది. ఆ తర్వాత బోల్ట్ మనీ వెంటనే బస్సులో వెళుతూ ఉండగా ఆ బస్సులో ఫస్ట్ టైం శ్రీజాని చూస్తాడు. సరిగ్గా అదే సమయంలో ఆ బస్సులో ఉన్న ఒక వ్యక్తి పర్సు పోవడంతో తను అందరి దగ్గర వెతుకుతూ శ్రీజ దగ్గరికి వెళ్ళగా శ్రీజ ఆ వ్యక్తిని చూసి, నాకెందుకో ఈ బస్సులో చివరి కూర్చుని ఉన్నటువంటి ఆ బ్లూ షర్ట్ వేసుకున్న వ్యక్తి మీదనే డౌట్ గా ఉంది అని అంటుంది. దాంతో ఆ పర్సు పోగొట్టుకున్న వ్యక్తి వెంటనే బోల్ట్ మనీ దగ్గరికి వచ్చి వెతుకుతాడు. కానీ అక్కడ ఏమీ పర్సు ఉండదు. దాంతో బోల్ట్ మనీ వెంటనే ఆ పర్సు పోగొట్టుకున్న వ్యక్తిని ఆపి ఆ బస్సులో నిజానికి ఆ పర్సుని కొట్టేసింది ఎవరో కనిపెట్టి ఆ పర్సుని తనకి ఇస్తాడు. ఆ వెంటనే బోల్ట్ మనీ శ్రీజ దగ్గరికి వెళ్లి, బస్సులో ఇంతమంది ఉన్నారు, అయినా నువ్వెందుకు నన్నే పాయింట్అవుట్ చేశావు అని అంటాడు. అయితే ఆ మాట విన్న శ్రీజ మాత్రం, నువ్వు ఇప్పుడైతే దొంగతనం చేయలేదు, కానీ నువ్వు ఇంతకు ముందు దొంగతనం చేయడం నేను చూశాను అని అంటుంది. ఇక్కడే స్టోరీ కథానికి వెళ్తుంది. ఇంతకుముందు బోల్ట్ మనీ రోడ్డు మీద నడుచుకుని వస్తూ ఉండగా ఒక భిక్షగాడు తనని భిక్షం అడుగుతాడు. అయితే బోల్ట్ మనీ దగ్గర డబ్బులు లేకపోవడంతో సరిగ్గా ఆ సమయంలో ఒక వ్యక్తి అటువైపు వస్తూ ఉండడం చూసి వెంటనే అతని పర్సుని కొట్టేసి మళ్ళీ ఆ పర్సుని ఆ వ్యక్తికి ఇచ్చేసి కింద పడిపోయింది మీ పర్సు అని అంటాడు. దాంతో ఆ వ్యక్తి బోల్ట్ మనీ చాలా నిజాయితీ పరుల్లాగా ఉన్నాడు అని కొంత డబ్బులు తీసి బోల్ట్ మనీకి ఇస్తాడు. దాంతో బోల్ట్ మనీ వెంటనే ఆ డబ్బుల్ని తీసుకుని ఆ డబ్బులు మొత్తం కూడా తనని భిక్షం అడిగినటువంటి ఆ భిక్షగాడికి ఇచ్చేస్తాడు. అయితే ఇది చూసినటువంటి శ్రీజ మాత్రం ఈ బోల్ట్ మనీ పెద్ద దొంగ అని డిసైడ్ అయి ఉంటుంది. అలా జరిగిందంతా కూడా శ్రీజ బోల్ట్ మనీకి చెప్తుంది. ఆ తర్వాత శ్రీజాని బోల్ట్ మనీ ఫాలో అవుతూ ఉండడంతో శ్రీజ బోల్ట్ మనీ దగ్గరికి వచ్చి ఎందుకు నన్ను ఫాలో అవుతున్నావు అని అడుగుతుంది. ఈ బోల్ట్ మనీ మాత్రం నేను నిన్ను ఫాలో అవ్వడం లేదు, నేను ఉంటున్న ఇల్లు కూడా ఇక్కడే ఉంది అని అంటాడు. అలా వాళ్ళిద్దరి మధ్య కూడా పరిచయం పెరుగుతుంది. కట్ చేస్తే ఆ తర్వాత శ్రీజ తన ఇంటికి వెళ్తుంది. ఇప్పుడే తెలిసే ట్విస్ట్ ఏమిటి అంటే ఈ శ్రీజ వాళ్ళ ఫాదర్ మరి ఎవరో కాదు, పోలీస్ ఆఫీసర్ రాజు అని తెలుస్తుంది. నిజానికి ఈ రాజు ఈ శ్రీజకి సొంత ఫాదర్ కాదు, తను స్టెప్ ఫాదర్ అయి ఉంటాడు.
ఈ రాజు ప్రతిరోజు కూడా ఫుల్లుగా మందు తాగి ఇంటికి ఎవరో ఒక అమ్మాయిని తీసుకుని వచ్చి ఎంజాయ్ చేస్తూ ఉంటాడు. అయితే శ్రీజ మాత్రం కష్టపడి పని చేస్తూ వచ్చిన డబ్బులు మొత్తం తీసుకువచ్చి ఆ రాజుకి ఇస్తూ ఉంటుంది. శ్రీజ ఎందుకు అలా ఇస్తుంది అన్నది మనకి తర్వాత తెలుస్తుంది. ఆ తర్వాత నుంచి కూడా బోల్ట్ మనీ రెస్టారెంట్లో వర్క్ చేయడం, శ్రీజ మాత్రం తన పనిని పూర్తి చేసుకుని తను కూడా ఒక రెస్టారెంట్లో వర్క్ చేస్తూ ఆ తర్వాత బోల్ట్ మనీ శ్రీజ ఇద్దరూ కూడా కలిసి తిరుగుతూ ఒకరినొకరు అర్థం చేసుకుంటూ ప్రేమించుకుంటూ ఉంటారు. అప్పుడే శ్రీజ ఒక నిజాన్ని ఆ బోల్ట్ మనీకి చెప్తుంది. ఆ శ్రీజ బోల్ట్ మనీని చూసి, నిజానికి ఈ రాజు నా సొంత ఫాదర్ కాదు, నేను చిన్నతనంలో ఉన్నప్పుడే నా ఫాదర్ చనిపోయాడు. అప్పుడు నా మదర్ ఈ రాజుని పెళ్లి చేసుకుంది. ఈ రాజుని పెళ్లి చేసుకున్న కొద్ది రోజులకి మా అమ్మ కూడా చనిపోయింది. ఆ తర్వాతే నాకు ఈ రాజు నిజ స్వరూపం తెలిసింది. ఈ రాజు రోజు కూడా ఫుల్లుగా మందు తాగి అమ్మాయిల్ని ఇంటికి తీసుకుని వచ్చి ఎంజాయ్ చేస్తూ ఉంటాడు. అది నాకు నచ్చక ఆ రాజుని ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోమని చెప్పాను. కానీ ఆ రాజు మాత్రం ఇప్పుడు ఈ ఇంట్లో నాకు కూడా వాటా ఉంది అని ఎదురు తిరిగాడు. దాంతో నేను వెంటనే ఆ రాజును చూసి, సరే నేనే బయటికి వెళ్ళిపోతాను, ఈ ఇంట్లో రావాల్సిన వాటా నాకు ఇవ్వు అని అడిగాను. అయినప్పటికీ ఆ రాజు నన్ను హింసిస్తున్నాడు. అందుకే నేను ఆ రాజును చూసి, సరే ఈ ఇంట్లో నీకు ఎంత వాటా రావాలో ఆ మనీ నేనే ఇస్తాను అని నేను కష్టపడి వచ్చిన డబ్బులంతా కూడా ఆ రాజుకి ఇవ్వడం మొదలు పెట్టాను అని అంటుంది. ఆ మాటలు విన్న బోల్ట్ మనీ, నువ్వు చిన్న వయసులోనే ఇంత బాధపడుతున్నావా అని అక్కడి నుంచి ఇంటికి వెళ్ళిపోతాడు. కట్ చేస్తే ఆ తర్వాత రోజు బోల్ట్ మనీ శ్రీజ వర్క్ చేస్తున్న ప్లేస్కి వెళ్ళి శ్రీజాని కలిసి, నువ్వు ఇన్నాళ్ళు ఇంత కష్టపడ్డావు కదా, త్వరలోనే నీ కష్టాలన్నింటికీ కూడా విముక్తి కలుగుతుంది అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత రోజు బోల్ట్ మనీ వెంటనే యోగి బాబు దగ్గరికి వెళ్ళి తనతో కలిసి మాట్లాడుతూ, శ్రీజ చాలా కష్టాలు పడుతుంది, ఈ మలేషియాలో మనకి ఎవరైనా వడ్డీకి డబ్బులు ఇచ్చే వాళ్ళు దొరుకుతారా అని అడుగుతాడు. ఆ మాటలు విన్న యోగి బాబు, ఇక్కడ మనలాంటి వాళ్ళకి వడ్డీకి డబ్బులు ఇచ్చేది రుద్ర మాత్రమే, కానీ రుద్ర దగ్గర అప్పు చేయడం అంటే చాలా కష్టమైన పని. కానీ నువ్వు శ్రీజ కోసం అంటున్నావు కదా, ముందైతే అప్పు తీసుకుందాం, తర్వాత సంగతి తర్వాత చూద్దాం అని అంటాడు. దాంతో యోగి బాబు మరియు ఆ బోల్ట్ మనీ ఇద్దరూ కూడా ఆ రుద్ర ప్లేస్కి వెళ్ళగా రుద్ర ఇంటి దగ్గర క్యాషినో గేమ్ ఆడుతూ ఉంటారు. అది చూసినటువంటి బోల్ట్ మనీ యోగి బాబుని చూసి, నీ దగ్గర $5 ఉంటే ఇవ్వు, వెంటనే దాన్ని నేను డబల్ చేస్తాను అని అంటాడు. దాంతో యోగిబాబు వెంటనే తన దగ్గర ఉన్న $5ని ఆ బోల్ట్ మనీకి ఇస్తాడు. బోల్ట్ మనీ వెంటనే అక్కడికి వెళ్ళి గేమ్స్ ఆడుతూ ఆ మనీని డబల్కి డబల్ చేస్తూ ఉంటాడు. అలా బోల్ట్ మనీ వరుసగా డబ్బులు సంపాదిస్తూ ఉంటాడు. ఇదంతా చూస్తున్నటువంటి రుద్ర డైరెక్ట్ గా తనే ఆ బోల్ట్ మనీ దగ్గరికి వచ్చి రుద్ర బోల్ట్ మనీతో గేమ్ ఆడడం స్టార్ట్ చేస్తాడు. బోల్ట్ మనీ ఆ రుద్రాని కూడా కంటిన్యూగా ఓడిస్తూ ఉంటాడు. అయితే అప్పటి వరకు బోల్ట్ మనీ కొంచెం కొంచెం అమౌంట్ నే బెట్టుగా పెడుతూ ఉంటాడు.
అయితే ఆ రుద్ర మాత్రం కొంచెం అమౌంట్ కాదు, పెద్ద అమౌంట్ పెడదామని రుద్ర చాలా పెద్ద అమౌంట్ పెట్టడంతో బోల్ట్ మనీ కూడా తన దగ్గర ఉన్న డబ్బులు మొత్తం బెట్టింగ్ పెడతాడు. అప్పటి వరకు బోల్ట్ మనీ గెలుస్తూ వస్తూ ఉంటాడు. కానీ ఆ పెద్ద అమౌంట్ పెట్టిన గేమ్ లో మాత్రం రుద్ర చీటింగ్ చేసి గెలుస్తాడు. ఈ విషయం ఆ బోల్ట్ మనీ గమనించి వెంటనే రుద్రాన్ని చూసి నువ్వు చీటింగ్ చేస్తున్నావు అని అడుగుతాడు. దాంతో రుద్ర వెంటనే తన మనుషుల్ని అక్కడికి పిలిచి బోల్ట్ మనీకి వార్నింగ్ ఇచ్చి, నువ్వు ఇప్పుడు ఈ గేమ్ లో ఓడిపోయావు, నీకు నేను 1 వీక్ మాత్రమే టైం ఇస్తున్నాను, ఈ లోపు నాకు ఇవ్వవలసిన డబ్బులు ఇవ్వు, లేదంటే నిన్ను చంపేస్తాను అని వార్నింగ్ ఇస్తాడు. దాంతో మీరన్నట్లుగానే డబ్బులు ఇస్తాను అని చేసేది ఏమీ లేక ఆ బోల్ట్ మనీ అగ్రిమెంట్ మీద సైన్ చేసి బయటికి వస్తాడు. యోగిబాబు మాత్రం బోల్ట్ మనీని చూసి నేను వద్దు అంటున్నా, అనవసరంగా వాడితో బెట్టింగ్ చేసి గేమ్ ఆడి ఓడిపోయావు, ఇప్పుడు వాడికి డబ్బులు ఇవ్వకపోతే వాడు ఖచ్చితంగా చంపేస్తాడు, నీతో ఉన్నందుకు నన్ను కూడా చంపేస్తాడు అని అంటూ ఉంటాడు. బోల్ట్ మనీ మాత్రం నేను వాడితో చాలా న్యాయంగా ఆడాను, వాడు మాత్రం నా మీద చీటింగ్ చేసి గెలిచాడు, ఈ విషయం పోలీసులకు చెప్పినా వీడు పలుకుబడి ఉపయోగించి బయటికి వచ్చేస్తాడు, దానివల్ల ఎటువంటి ఉపయోగం లేదు, వీడికి ఎలాగైనా వాడి పద్ధతిలోనే తగిన బుద్ధిని చెప్పాలి అని డిసైడ్ అవుతాడు. ఆ తర్వాత రోజు బోల్ట్ మనీ వెంటనే యోగి బాబుని చూసి, నువ్వేమీ అంతలా బాధపడకు, దీనికి నా దగ్గర ఒక ప్లాన్ ఉంది, నేను ఇక్కడ దగ్గరలో ఉన్న బ్యాంకులో దొంగతనం చేయాలనుకుంటున్నాను, అక్కడ మనం దొంగతనం చేస్తే శ్రీజ కష్టాలు అలాగే ఆ కల్పన కష్టాలు కూడా తీరిపోతాయి, అన్నిటికంటే మెయిన్గా ఆ రుద్రాకి ఇవ్వవలసిన డబ్బుల్ని కూడా ఇచ్చేయవచ్చు, మిగిలిన డబ్బులతో మనం లైఫ్ లాంగ్ సంతోషంగా ఉండవచ్చు, ఇందులో నువ్వు నాకు చేయవలసిన సహాయం వల్ల ఏమి లేదు, నువ్వు రుద్ర ఇంటి దగ్గర బైక్ మీద రెడీగా వెయిట్ చేస్తూ ఉండు, మిగతాదంతా నేను చూసుకుంటాను అని చెప్పి ఆ రోబరీ చేయడానికి బోల్ట్ మనీ అన్ని ప్రిపరేషన్స్ ని చేసుకుంటూ ఉంటాడు. ఆ తర్వాత యోగిబాబు వెంటనే రుద్ర ఇంటి దగ్గరికి వెళ్లి బండి మీద వెయిట్ చేస్తూ ఉంటాడు. మరోపక్క బోల్ట్ మనీ ఫేస్ కు మాస్క్ పెట్టుకుని బ్యాంకులోకి వెళ్లి అక్కడ డబ్బుల్ని దొంగతనం చేసుకుని వస్తూ ఉండగా అక్కడ ఉన్న పోలీస్ ఆఫీసర్ వెంటనే ఈ బోల్ట్ మనీని ఆపి తను పెట్టుకున్న మాస్క్ ని తీసే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. దాంతో బోల్ట్ మనీ ఈ మాస్క్ ని పక్కకి తీస్తే నా ఫేస్ తెలిసిపోతుంది అని ఆ పోలీస్ ఆఫీసర్ కాళ్ళ మీద షూట్ చేసి అక్కడి నుంచి డబ్బులు తీసుకుని పారిపోతాడు. ఇక్కడ ట్విస్ట్ ఏమిటి అంటే ఆ పోలీస్ ఆఫీసర్ మరి ఎవరో కాదు, శ్రీజ స్టెప్ ఫాదరే అయి ఉంటాడు. కట్ చేస్తే ఆ తర్వాత రోజు బోల్ట్ మనీ తన దొంగతనం చేసిన డబ్బు మొత్తాన్ని కూడా ఇంటికి తీసుకుని వస్తాడు. ఇదంతా చూసినటువంటి యోగి బాబు ఆ బోల్ట్ మనీని చూసి ఈ డబ్బులంతా కూడా ఎంత ఉంటుంది అని అడుగుతాడు. దానికి ఆ బోల్ట్ మనీ సమాధానం చెప్తూ, నువ్వు వెంటనే ఒక న్యూస్ ఛానల్ ని ఆన్ చేస్తే న్యూస్ లో వాళ్లే చెప్తారు అని అంటాడు. యోగిబాబు వెంటనే ఒక న్యూస్ ఛానల్ ని ఆన్ చేస్తాడు. ఆ న్యూస్ లో ఈ రోజు బ్యాంక్ లో జరిగిన దొంగతనంలో 40 కోట్ల రూపాయల్ని దొంగతనం చేశారు అని చెప్తూ ఉంటారు. ఆ సమయంలోనే ఒక పోలీస్ ఆఫీసర్ మాట్లాడుతూ, బ్యాంక్లో ఈరోజు 40 కోట్ల రూపాయల్ని దొంగతనం చేయడం జరిగింది. కానీ మేము ఆ 40 కోట్ల రూపాయల నోట్ల సీరియల్ నెంబర్ని బ్లాక్ చేశాం. ఈ సీరియల్ నెంబర్ ఎక్కడ దొరికినా మేము ఆ దొంగతనం చేసిన వ్యక్తిని పట్టుకుంటాము అని అంటూ ఉంటాడు. ఈ మాటలు విన్నటువంటి బోల్ట్ మనీ, నేను అనవసరంగా ఇంత డబ్బుల్ని దొంగతనం చేసినట్లు ఉన్నాను, ఇప్పుడు పోలీసులకి దొరకకుండా ఏదో ఒక ప్లాన్ చెయ్యాలి అని ఆలోచిస్తూ ఉంటాడు. సరిగ్గా అదే సమయంలో న్యూస్లో ఈ రోజు ఒక లాటరీ టికెట్కి 40 కోట్ల రూపాయలు వచ్చాయి అని ఆ 40 కోట్ల రూపాయలు వచ్చిన ఆ లాటరీ టికెట్ నెంబర్ని చెప్తూ ఉంటారు. ఆ మాటలు విన్న బోల్ట్ మనీ వెంటనే ఇంటి లోపలికి వెళ్లి తన దగ్గర ఉన్న లాటరీ టికెట్ని చెక్ చేస్తాడు. నిజానికి ఇక్కడ ఆ బోల్ట్ మనీ కొన్నటువంటి లాటరీ టికెట్కే 40 కోట్ల రూపాయలు కూడా వచ్చి ఉంటాయి. దాంతో బోల్ట్ మనీ మరియు యోగి బాబు ఇద్దరూ కూడా చాలా సంతోషిస్తూ ఉంటారు. మరోపక్క మలేషియా పోలీసులు ఆ బ్యాంక్ దొంగతనం ఎవరు చేశారు అని చాలా బాగా ఇన్వెస్టిగేషన్ చేస్తూ ఉంటారు. అప్పుడే పోలీసులు రుద్రాని అరెస్ట్ చేసి ఉంటారు. ఎందుకంటే దీని వెనకాల ఈ బోల్ట్ మనీ హస్తం కూడా ఉంటుంది. ట్విస్ట్ ఏమిటి అంటే ఈ బోల్ట్ మనీ రుద్ర దగ్గర గేమ్ ఆడినప్పుడు రుద్రాకి తెలియకుండా తన దగ్గర ఉన్న గన్నుని తీసుకుని వెళ్లి ఉంటాడు. ఆ గన్నుని బోల్ట్ మనీ తీసుకుని వచ్చి గ్లౌస్ సహాయంతో పోలీస్ ఆఫీసర్ని షూట్ చేసి ఉంటాడు. అందువల్ల ఆ గన్ను మీద బోల్ట్ మనీ ఫింగర్ ప్రింట్స్ ఉండకుండా ఆ రుద్ర ఫింగర్ ప్రింట్స్ మాత్రమే ఉంటాయి. దాంతో పోలీసులు ఈ రుద్రానే బ్యాంకులో ఉన్న ఆ పోలీస్ ఆఫీసర్ని షూట్ చేసి డబ్బు మొత్తం దొంగలించాడు అని ఆ రుద్రాని అరెస్ట్ చేస్తారు. ఆ తర్వాత బోల్ట్ మనీ వెంటనే శ్రీజ దగ్గరికి వెళ్లి ఈ రోజుతో నీ కష్టాలన్నీ కూడా తీరిపోతున్నాయి, నీ స్టెప్ ఫాదర్ అయినటువంటి రాజుని రెస్టారెంట్ దగ్గరికి పిలువు, అతనికి ఇవ్వవలసిన డబ్బులు అతనికి ఇచ్చేద్దామని అంటాడు. అయితే ఆ మాటలు విన్నటువంటి శ్రీజ మాత్రం ఇంత డబ్బులు నీకు ఎలా వచ్చాయో చెప్పు అని అడుగుతూ ఉంటుంది. బోల్ట్ మనీ శ్రీజని చూసి ఆ విషయం మనం మీ స్టెప్ ఫాదర్ డీలింగ్ అయిన తర్వాత మాట్లాడదాము అని అంటాడు. దాంతో శ్రీజ వెంటనే తన స్టెప్ ఫాదర్ అయినటువంటి రాజుని రెస్టారెంట్కి పిలిచి ఈ బోల్ట్ మనీని ఆ రాజుకి పరిచయం చేస్తుంది. అయితే ఇక్కడ ట్విస్ట్ ఏమిటి అంటే ఆ రాజు బోల్ట్ మనీని చూడగానే ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఆ తర్వాత రాజు వెంటనే బోల్ట్ మనీని పక్కకు తీసుకుని వెళ్ళి ఆ రోజు నేను బ్యాంకులో దొంగతనం చేసి పారిపోతున్న ఆ వ్యక్తి పెట్టుకుని ఉన్న మాస్క్ ని పక్కకు తీసే సమయంలో అతని ఫేస్ నాకు మిర్రర్లో క్లియర్ గానే కనిపించింది. ఆ రోజు బ్యాంకులో దొంగతనం చేసింది నువ్వే అని నాకు క్లియర్ గా తెలుసు. అయితే ఈ విషయం నేను బయట చెప్పకుండా ఉండాలి అంటే నాకు నువ్వు దొంగతనం చేసిన డబ్బులు మొత్తం కావాలి, అలాగే ఈ ఇల్లు కూడా కావాలి, వీటితో పాటు నువ్వు ప్రేమిస్తున్నటువంటి ఆ అమ్మాయి కూడా నాకే దక్కాలి అని అంటాడు. ఆ మాటలు విన్న బోల్ట్ మనీ చాలా ఎమోషనల్ అవుతూ నువ్వు అడిగినవన్నీ నీకే దక్కుతాయి అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. మరోపక్క రెస్టారెంట్ ఓనర్ అయినటువంటి కల్పన మరియు యోగి బాబు ఈ శ్రీజాని పిలిచి ఆ బోల్ట్ మనీ శ్రీజాని కష్టాల నుంచి కాపాడడం కోసమే మనీని దొంగతనం చేశాడు అని చెప్తారు. ఆ మాటలు విన్నటువంటి శ్రీజ చాలా ఎమోషనల్ గా ఫీల్ అవుతూ వెంటనే ఆ బోల్ట్ మనీ దగ్గరికి వెళ్లి తనని హగ్ చేసుకుంటుంది. అయితే బోల్ట్ మనీ మాత్రం ఎలాగైనా ఈ సమస్య నుంచి బయటపడాలి, ఒక పక్క పోలీసులు నన్ను వెతుకుతున్నారు, మరో పక్క రుద్ర మనసులో డబ్బులు ఇవ్వాలి అని నా కోసం వెతుకుతున్నారు, ఈ రుద్ర దగ్గరే నా పాస్పోర్ట్ మరియు వీసా కూడా ఉండిపోయింది, వీటిని ఎలాగైనా తీసుకోవాలి అని ఆలోచిస్తూ ఉంటాడు. అయితే ఆ తర్వాత రోజు యోగిబాబు రుద్రాకి దొరికిపోయి జరిగిందంతా చెప్పేయడంతో రుద్ర చాలా కోపం తెచ్చుకుని నన్నే ప్లాన్ చేసి అరెస్ట్ చేయిస్తారా, మిమ్మల్ని చంపకుండా వదలను అని అంటూ ఉంటాడు. మరోపక్క ఆ బోల్ట్ మనీ మనం ఇప్పుడు ఈ సమస్య నుంచి బయటపడాలి అంటే ఆ రాజుని ఏదో ఒక విధంగా పోలీసులకి దొరికిపోయేలాగా చెయ్యాలి అని బోల్ట్ మనీ యోగిబాబు, కల్పన మరియు శ్రీజ దగ్గర ప్లాన్ చేస్తూ ఉంటాడు. ఆ బోల్ట్ మనీ వెంటనే కల్పనని చూసి ఈ రాజుకి అమ్మాయిల పిచ్చి ఉంది, సో నువ్వు ఆ రాజు దగ్గరికి వెళ్ళి తనని డైవర్ట్ చెయ్యి. శ్రీజ, ఆ సమయంలో నువ్వు పోలీస్ స్టేషన్కి వెళ్ళి నీ స్టెప్ ఫాదర్ నిన్ను మానసికంగా లైంగికంగా వేధిస్తున్నాడు అని కంప్లైంట్ చెయ్యి. యోగిబాబు, నువ్వు ఆ సమయంలో రుద్ర దగ్గరికి వెళ్ళి నేను ఆ రాజు వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాను అని చెప్పి ఎలాగైనా సరే ఆ రుద్రాని రాజు ఇంటికి వచ్చేలాగా చెయ్యి. అలా రాజు మరియు రుద్ర ఆ ఇంటికి వచ్చిన సమయంలో నేను వాళ్ళిద్దరినీ కూడా ఆ బ్యాంక్ రాబరీ కేసులో ఇరికిస్తాను అని చెప్తాడు. ఆ తర్వాత వాళ్ళు ప్లాన్ చేసిన విధంగానే కల్పన రాజు దగ్గరికి వెళ్ళి తనని డైవర్ట్ చేస్తూ ఉంటుంది. మరోపక్క శ్రీజ తన స్టెప్ ఫాదర్ మీద కంప్లైంట్ చేయడానికి వెళ్తుంది. ఆ సమయంలో యోగిబాబు రుద్ర దగ్గరికి వెళ్ళి ఆ బోల్ట్ మనీ రాజు వాళ్ళ ఇంట్లో ఉన్నాడు అని చెప్తాడు. దాంతో రుద్ర వెంటనే ఆ బోల్ట్ మనీని చంపడానికి రావడంతో బోల్ట్ మరియు రుద్ర మధ్య చాలా ఫైట్ జరుగుతుంది. చివరికి బోల్ట్ మనీ ఆ రుద్రాని అక్కడే షూట్ చేసేస్తాడు. మరోపక్క రాజు కల్పనని తీసుకుని తన ఇంటికి వస్తూ ఉండగా కల్పన సడన్ గా అక్కడి నుంచి వెళ్లిపోతుంది. అయితే రాజు మాత్రం కల్పన ఎక్కడికి వెళ్ళిందో తెలియదు, ఖచ్చితంగా తిరిగి వస్తుంది అని తను మాత్రమే ఇంటికి వచ్చి చూడగా ఇంట్లో ఆ రుద్ర చనిపోయి ఉంటాడు. అదేవిధంగా ఇల్లు మొత్తం వెతికి చూస్తూ ఉండగా బ్యాంకులో కొట్టేసినటువంటి సేమ్ సీరియల్లో ఉన్న డబ్బులు 40 కోట్లు ఆ ఇంట్లోనే ఉంటాయి. దాంతో ఇదంతా చూస్తున్నటువంటి రాజు ఈ డబ్బులు ఇక్కడికి ఎలా వచ్చింది అని ఆలోచిస్తూ ఉంటాడు. సరిగ్గా ఆ సమయంలో బోల్ట్ మనీ అక్కడికి వచ్చి ఆ రాజుని స్పృహ కోల్పోయేలాగా కొడతాడు. మరోపక్క శ్రీజ అదే సమయంలో పోలీస్ స్టేషన్కి వెళ్లి కంప్లైంట్ ఇవ్వడంతో పోలీసులు ఆ ఇంటి దగ్గరికి వచ్చి రాజు ఇంటి డోర్ని ఓపెన్ చేయగా రాజు ఆ సమయంలో గన్ను పట్టుకుని నిలబడి ఉంటాడు. దాంతో పోలీసులు వెంటనే ఆ రాజుని షూట్ చేసి చంపేస్తారు. ఆ తర్వాత మలేషియన్ పోలీసులు ఒక నిర్ధారణకి వస్తారు. అదేమిటి అంటే రాజు మరియు రుద్ర ఇద్దరూ కలిసి బ్యాంకులో రాబరీ చేశారు. వీళ్ళిద్దరూ ఆ డబ్బుల్ని పంచుకునేవడంలో గొడవ పడి ఒకరినొకరిని చంపుకొని చనిపోయారు అని ఈ కేసుని క్లోజ్ చేసేస్తారు.
మరోపక్క బోల్ట్ మనీ, శ్రీజ అలాగే కల్పన మరియు యోగిబాబు వాళ్ళకి లాటరీలో దొరికిన ఆ డబ్బుల్ని పంచుకుని సంతోషంగా జీవిస్తూ ఉంటారు. అక్కడతో ఈ మూవీ అయిపోతుంది. ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఒక చిన్న కామెంట్ చేస్తే మాకు నెక్స్ట్ వీడియో చేయడానికి ఎంకరేజింగ్గా ఉంటుంది. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching. జై హింద్.